దేవునికి స్తోత్రం. మరి ఒకసారి మరువని దేవుడు, విడువని దేవుడు, సదాకాలం తోడైన దేవుడు, గడిచిన కొన్ని వారాలుగా చెదిరిపోయిన మనలందరినీ కూడా తిరిగి ఆయన ప్రేమ చేత అందరినీ కూడా ఆయన యొక్క సన్నిధిలోనికి, ఆయన కాపుదలలోనికి, ఆయన క్షేమపు నీడలోనికి మనలందరినీ చేర్చినటువంటి దేవాది దేవునికి మొట్టమొదటిగా నా యొక్క నిండు మనసుతో, హృదయముతో కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. అదే రీతిగా ఆ చాలా విరామము తర్వాత జరుగుతున్నటువంటి ఈ సాయంకాలపు ఆ నైవేద్యపు ప్రత్యేక ఆరాధనకు సన్నిధికి కూడి వచ్చిన ప్రియమైన దేవుని బిడ్డలు మీకందరికీ, ఎందరైతే దూరాల సుదూరాల ఈ స్థలంలోనికి రాలేక దూరముగా ఉండి మైకు శబ్దం ద్వారా వింటున్నారో, వాక్యాన్ని వింటున్నారో, మీకును ఈ యొక్క లైవ్ కార్యక్రమాన్ని, ఈ వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ దేవుని యొక్క మాటలను క్లుప్తంగా మనం ఇప్పుడు చదువుకొని ధ్యానించుకుందాం. దావీదు రచించినటువంటి ఇరవై ఏడవ కీర్తన నాలుగవ చరణం. దావీదు రచించినటువంటి ఇరవై ఏడవ కీర్తన నాలుగవ చరణం.
యెహోవా వద్ద
యెహోవా యొద్ద ఒక్క వరము అడిగి తిని, దానిని నేను వెదుకుచున్నాను.
వరము అడిగి తిని, దానిని నేను వెతుకుచున్నాను.
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
ఆయన నా జీవిత యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఒకసారి ఈ సాయంకాల వేళ సమయంలో భక్తుడైన దావీదు యొక్క భక్తి జీవితంలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు ఒక పాఠాన్ని మనకు నేర్పించబోతున్నాడండి. ఇక్కడ గమనించినట్లయితే దావీదు దేవుని దగ్గర ఒక ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. దావీదు దేవుని దగ్గర ఒక మొర పెడుతూ ఉంటున్నాడు. దావీదు దేవుని ఒక వరం అడుగుచున్నాడు. ఒక్క వరం అడుగుచున్నాడండి.
దావీదు ఒక్క వరమే మాత్రమే అడుగుతున్నాడు. మనలాగా అనేక వరములు అడగడం లేదు. దావీదు ఒకే ఒక్క వరం అడుగుతున్నాడు. ఏమిటా వరం అంటే ఏమిటా వరం అంటే చూడండి, ఏమిటా వరము? యెహోవా ప్రసన్నతను చూడాలని. ఈ దేవుడి యొక్క ప్రసన్నత, ప్రసన్నత అంటే ప్రత్యక్షత, దర్శనం. దేవుని చూడాలని ఆయన ఆశ, దేవునితో సన్నిధిలో గడపాలని ఆయన కోరిక, దేవునితో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలని ఆయన ఆసక్తి. జాగ్రత్తగా మాటలు వినండి. ఈ సాయంకాలం వేళ సుధామలతోనూ లక్ష్మితోనూ సాయంకాల ప్రార్థన కూడుకుందామని చెప్పి నేను ఇంటికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఆయన పాదాల చెంత చేరి, ప్రభువా, ఈరోజు మాకు ఏం ఏ విధంగా మాట్లాడబోతుంటున్నావు, మాకు ఏ పాఠం నేర్పించబోతుంటున్నావు, మా జీవితాన్ని సరిచేసేటువంటి విధమైనటువంటి ఒక సందేశాన్ని మాకు దయచేయి ప్రభు అని చెప్పి దేవుని దగ్గర ప్రాధేయపడి ప్రభు ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచిన మాట ఇది. ఇదేదో అనాలోచితముగానో ఒక ప్లాన్ ప్రకారంగానో ఏదో కాపీ కొట్టింది కాదు. ఇది దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని మరి ఒకసారి జ్ఞాపకం చేయటకి ఈ వాక్యాన్ని దేవుడు మనకు తెలియజేస్తా ఉంటున్నాడు. దావీదు జీవితం ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు దేవుడు. దావీదు ఆసక్తి, దావీదుకు అవసరము, దావీదు కోరుకునేది, దావీదు ఇష్టపడేది, దావీదు యొక్క ఆశ ఏమైందంటే దేవుని యొక్క ప్రసన్నత. దేవుని సన్నిధిలో చూడాలని, ఆయన మాటలు వినాలనేదే దావీదు యొక్క హృదయ వాంఛ, హృదయ కోరిక. మన జీవితాల్లో గమనించినట్లయితే ఈరోజు దినాలలో అనేక రకమైన వ్యాపకాలు పెట్టుకుంటున్నాం మనం. కుటుంబ బా కుటుంబ సంబంధమైన వ్యాపకాలు, ఉద్యోగ సంబంధమైన వ్యాపకాలు, చదువు సంబంధమైన వ్యాపకాలు, లోకరీత్యా మనకి ఏమి కావాలో వాటి సంబంధమైన వ్యాపకాలలో పడి మనం దేవుని సన్నిధిని మర్చిపోతుంటున్నామండి. ప్రత్యేకంగా నా గురించి చెప్పాలి అంటే దానికి నేనే సాక్ష్యం. ఈ గడిచిన వారాలుగా దాదాపు ఒక నెలన్నరగా నేను కూడా నా సొంత వ్యాపకాల్లో పడిపోయానండి.
నా సొంత వ్యాపకాలలో పడిపోయి దేవుడు నాకు అప్పచెప్పిన బాధ్యత, దర్శనాన్ని నేను మర్చిపోయాను, నిర్లక్ష్యం చేశాను. అదే దేవుడు నాతో మాట్లాడాడు సాయంకాలం వేళ. ఒకవేళ ఈ విధమైన మాటలు మీకు కూడా నేను చెప్తున్నటువంటి మాటలు మీరు కూడా ఆలోచించేసి ఒకవేళ మీకు కూడా తగిలినట్లయితే మనం అందరం కూడా సరి చేసుకుందాం సాయంకాలం వేళ. నేను కూడా నా సొంత వ్యాపకాలలో నా కుమారుని యొక్క చదువు నిమిత్తమై, అతని అడ్మిషన్ నిమిత్తమై, అదే కాకుండా నాకు కలిగినటువంటి ఇహలోక ఆర్థిక సమ ఆర్థిక పరమైన ఇబ్బందుల కొరకు వాటిని నేను సమకూర్చుకుని వాటిని అధిగమించాలని దేవుని సన్నిధిని ప్రక్క పెట్టాను. దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి మాటలను, వాక్యాన్ని ధ్యానించడంలో ప్రక్కన పెట్టి లోకంలో తిరిగానండి, లోకంలో తిరిగాను. అన్ని కుటుంబ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేశాను, డబ్బు సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేశాను, పిల్లల సంబంధం అడ్మిషన్ విషయంలో కృప యొక్క ప్రయత్నాలు చేశాను. అంతేకాకుండా వ్యాపార పనిలో మునిగిపోయాను, వ్యాపారాల్లో మునిగిపోయాను. దేవుని సన్నిధిని మర్చిపోయి, దేవుని పని చేయాలనే విషయాన్ని మర్చిపోయి, ఆయన మాటను ధ్యానించాలని మర్చిపోయి నేను ఏ రీతిగా అయిపోయానంటే పూర్తిగా లోకంలో కలిసిపోయానండి, పూర్తిగా లోకంలో కలిసిపోయాను. అయితే నేనైనా మర్చిపోయానేమో కానీ దేవుణ్ణి, నేనైనా దేవుణ్ణి విడిచిపెట్టానేమో కానీ నా రక్షకుడు, నా తండ్రి, నా దేవుడు నన్ను మర్చిపోలేదు, నన్ను విడిచిపెట్టలేదు. ప్రేమతోనే నన్ను గద్దించాడు దేవుడు. ఈ యొక్క రోజు ప్రత్యేకంగా చెప్తున్నాను, ఇదిగో నా కుమారుడా, నా సన్నిధిని, నా దర్శనాన్ని, నా వాక్యాన్ని అన్నిటినీ నువ్వు విడిచిపెట్టావు కానీ నేను నిన్ను నా సన్నిధి నుంచి నేను నిన్ను దూరం చేయలేదు నా కుమారుడా. నిజమే దేవుని బిడ్డలారా, అనేక సార్లు అనేక సార్లు ఏదో వర్షం వస్తుందేమో, రాకముందుగానే మన ఫీలింగ్స్ వస్తా వస్తుందేమో, పడుతుందేమో. చూడండి, ఎన్నో రకాలుగా సొడ్లు సొడ్లు పెట్టుకుంటారు వెళ్ళి ఈ యొక్క ఆరాధనని, ఈ కోరికని, సహవాసాన్ని, ఆయన పరిచర్యను, ఆయన దర్శనాన్ని పక్కన పెడుతూ వచ్చాం, పక్కన పెడుతూ వచ్చాం. మనము I mean నేను నాశనం కాకూడదని, దేవుని ఉగ్రతకు కా పాలకం కాకూడదని దేవుడు ఈ యొక్క ప్రత్యేక దినంలో మరొకసారి వాక్యం ద్వారా, దేవుని యొక్క దావీదు అనుభవం ద్వారా దేవుడు తెలియజేస్తా ఉంటున్నాడు. దావీదు దేవుని దగ్గర ఒకే ఒక వరం అడుగుతుంటున్నాడు, ప్రభువా, ఈ లోక ఐశ్వర్యం వద్దు నాకు, ఈ లోక అధికారము వద్దు, ఈ లోకం ఘనత వద్దు, ఈ లోక సంబంధమైనటువంటి సంతోషము, ఆనందము, ఈ లోక సంబంధమైన కోరికలు నాకు వద్దు ప్రభువా. నీ దగ్గర ఒకే ఒక వరం కోరుతున్నాను, ఒకే ఒక వరం అడుగుతున్నా. అది ఏమిటా వరం అంటే, ఏమిటా వరం అంటే నీ ప్రసన్నత, నీ దర్శనం. ఎందుకంటే ఎందుకంటే నీ దర్శనములో నేను క్షేమంగా ఉంటా, నీ దర్శనంలో నేను ఆరోగ్యకరంగా ఉంటా, నీ దర్శనంలో నేను సమాధానంగా ఉంటా, నీ దర్శనంలో దొరికే సంతోషము, ఆనందము శాశ్వతమైంది. అదే ఈ లోక సంబంధమైన దర్శనం. నేను ఈ లోక సంబంధమైన వాటిని కోరుకున్నట్లయితే ఈ లోక ఆనందము, ఈ లోక సంతోషము, ఈ లోక సమాధానము, ఈ లోక సంబంధమైనటువంటి తృప్తి కోరుకున్నట్లయితే అవి కొద్ది కాలమే నన్ను. నీ దర్శనంలో అయితే శాశ్వత కాలం నేను సమాధానంగా ఉంటా. అందుకే నాకు ఎక్కువ వరము తెచ్చి నీ సన్నిధిలో నీ దర్శనాన్ని నేను పొందుకుని, అంతేకాకుండా నీ వాక్యాన్ని నేను ధ్యానించలాగునా. అందుకే భక్తులు ఒక మాట అంటాడు, నీ వాక్యము నాకు దొరకగా అది అది ఏ రీతిగా ఉందంట, అది దేనితో పోల్చాడంటే మెదడు మెదడులోని క్రొవ్వుతో పోల్చాడండి.
భజన క్రొవ్వుతో క్రొవ్వుతో.
అంటే కొవ్వు అంటే మామూలుగానే రుచి ఎక్కువ ఉంటుంది. మనం మాంసం వండుకునేటప్పుడు కొవ్వు లేకపోతే మాంసం వంట సప్పగా ఉంటుంది, కొంచెం అది పడితేనే మధురం కదా. అంటే మామూలు కొవ్వు వేస్తేనే అంత మధురం అంటే మెదుడులోని కొవ్వు అంటే ఇంకా ఎంత మధురంగా ఉంటుందో అది. దావీదు దేవుని యొక్క వాక్యాన్ని దేనితో పోలుస్తున్నాడంటే క్రొవ్విన మెదుడుతో పోలుస్తుంటున్నాడండి. అంటే అంత మధురం, అంత శ్రేష్టమైంది, అంతకంటే క్రొవ్విన మెదుడు కంటే శ్రేష్టమైంది దేవుని యొక్క వాక్యం. కనుకనే దావీదు జీవితము విజయంగా జరిగింది, ముగించింది. అది ఆయన జీవించినటువంటి జీవిత కాలం అంతా కూడా లోక సంబంధంగా శ్రమలు వచ్చాయి ఆయనకి, లోక సంబంధంగా కష్టాలు సంభవించాయి, లోక సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎన్నో అనుభవించాడు. అయితే అయితే దావీదు అన్ని పరిస్థితులలో కూడా విజయం పొందుకున్నాడు. ఎలాగ పొందుకున్నాడు అన్న విజయము అని మీరు అనుకో అనుమానం రావచ్చు. ఆయన విజయ వీరుడని ఒక నిదర్శనం ఏంటంటే, ఆయన చనిపోయి కొన్ని వేల సంవత్సరాలైంది. యేసుక్రీస్తు ప్రభు పుట్టక ముందే చనిపోయాడు ఆయన.
క్రీస్తు పూర్వమే చనిపోయాడు. అలాంటి చనిపోయిన వ్యక్తిని ఈరోజు ఏ సంబంధం లేని మనము జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఆ జ్ఞాపకాన్ని బట్టి ఆయన ఎంత నీతిమంతుడో, ఆయన ఎంత యథార్థవంతుడో, ఎంత భక్తి కలిగిన వాడో, ఎంత ఆశీర్వదించబడిన వాడో, ఎంత ధన్యకరమైన జీవితం జీవించాడో మనకి ఇట్లే అర్థమవుతుంది. ఈరోజు మనల్ని ఎంతమంది జ్ఞాపకం చేసుకుంటున్నారు? సరిగ్గా సరిగ్గా ప్రియమైన దేవుని బిడ్డారా, ఇక్కడ ఎంతో మంది అక్క చెల్లెళ్ళు ఉంటున్నారు. ఆ ఒక ఇంటికి ఇచ్చి ఉంటారు. మీ కళ్ళ తల్లిదండ్రులు మిమ్మల్ని మర్చిపోయిన పరిస్థితులలో ఉంటున్నారు ఇది దినాలలో. అవునా కాదా? నాకు ఒక కూతురు ఉంది, నాకు ఒక కుమారుడు ఉన్నాడు, కడపలో ఉన్నారు, మేరీ నగర్లో ఉంటున్నారు, అలాంటి ప్రాంతానికి ఇచ్చాము అని జ్ఞాపకాల్లో కూడా లేరండి, మర్చిపోయారు. అయితే దావీదు ఎవరో, అతను ఎవరో మనం చూడలేదు, ఎలాంటి సంబంధం లేదు. ఈ రోజు అతని జీవితాన్ని ఒక సాక్ష్యంగా మన ఎదుటిలో సాదృశ్యంగా పెట్టుకున్నామంటే అతని నీతి జీవితము, ఆయన భక్తి జీవితము ఆశీర్వాదకరంగా ఉంటుందని ఉందని తెలుసుకున్నాం కనుకనే ఆయన గురించి మన పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో తెలియజేస్తా ఉంటున్నాడు. దావీదు దేవుని మీద ఆసక్తి చూపుతున్నాడు, దేవుని సన్నిధిని కోరుకుంటున్నాడు, దేవుని యొక్క వాక్యం కొరకు ప్రయాసపడుతుంటున్నాడండి. అందుకే దావీదు అంటాడు, నేను వేకువజాముననే లేచి యెహోవాకు నేను మొరపెడతానంటాడు. ఎప్పుడంట? వేకువజామున. మన అమ్మగారు ఉన్నారు ఈ కాలంలో, మన అయ్యగారు ఉన్నారు. లేచినాంచి పొరక పట్టుకుంటారు పోయినాంచి అమ్మగారు అయితే కదా. అయ్యగారైతే ఏం పట్టుకుంటారు? చెల్లు. ఎందుకంటే దాంట్లో ఉండేదంతా సొల్లు కాబట్టి. హల్లెలూయా. ఏంది సొల్లది? సొల్లు అంటే వేస్ట్. అందరూ కూడా పిల్లలు మొదలుకొని పెద్దల వరకు అందరూ కూడా ఆ సెల్లులో బందీలైపోయినారు. సెల్ అంటే బందీ, చెరసాల. పోలీసు వాళ్ళ కాడికి పోయి సెల్లులో వేసినారు అంటాం కదా, గుర్తుందా? మా వాడిని సెల్లో వేశారు సార్, అయ్యా మా వాడిని సెల్లో వేశారు. సెల్ అంటే ఏంది? చెరసాల అంటే జైలు. అందరూ కూడా అనేక మంది ఈరోజు ఆ సెల్ అనే చెరసాలలో పడిపోయి దేవునికి ప్రార్థన చేయడం మర్చిపోతుంటున్నారు, దేవుని సన్నిధికి వెళ్ళడం మర్చిపోతుంటున్నారు, దేవుని వాక్యాన్ని ధ్యానించడం మర్చిపోతుంటున్నారు. అనేక రకములైనటువంటి పరిస్థితుల్లో నిజమే దేవుని బిడ్డలారా, ప్రాక్టికల్గా నేను చెప్తుంటున్నాను, నా కన్నులారా నేను చూశానండి. నేటి దినం అనేక మంది వాళ్ళ యొక్క జీవిత విధానం అంతా కూడా ఎలాగైపోయిందంటే మొద్దు బారిపోయారండి. మొద్దు బారిపోతుంటున్నారు ఈ సెలవుల ద్వారా. ఈ సెలవు దినాలు సెలవు లేనప్పుడు ప్రతి ఒక్క మాట ఆలకించే వాళ్ళు, ప్రతి మాటను జ్ఞాపకం ఉంచుకునే వాళ్ళు, మాట్లాడుతుంటే ఏకాగ్రత ఉంచేవాళ్ళు, వినేవాళ్ళు. నేటి దినాలలో ఆ సెల్లు పట్టుకొని తల్లిదండ్రులు చెప్తున్న మాటలు పిల్లలు వినడం లేదు, వాళ్ళ బుర్రలోకి ఎక్కించడం లేదు. ఒక మాట చెప్తే పదిసార్లు చెప్పాల్సి వస్తుంది. వాళ్ళు ఆ యొక్క వినాలనేటువంటి ఆ యొక్క కాన్సన్ట్రేషన్ వాళ్ళకి ఏకాగ్రత లేకుండా పోతుంది. ఎందుకంటే వారి యొక్క మనసు, వాళ్ళ యొక్క మైండ్ అంతా కూడా సెల్లు మీద ఏకాగ్రత అయిపోతా ఉంది. ఇంట్లో ఉంటున్నటువంటి ఆడవాళ్ళు అయితేనేమి, మగ యవనస్తుల పురుషులైతేనేమి, ప్రతి ఒక్క మనుషులు అందరూ కూడా సెల్లు బారిన పడి మందబుద్ధులైపోతుంటున్నారండి, మందహీనులైపోతా ఉంటున్నారు. నేను ఎంతో మంది చూస్తూ ఉంటున్నాను. ఎంతో మంది పిల్లలు ఆ సెల్లు లేనప్పుడు నేను గమనించానంటే పదో తరగతి వరకు ఆ పిల్లలకు సెల్లు ఇవ్వకపోతే ఏది చెప్పినా కానీ మాట వింటారు, ఏది చెప్పినా టక్కున చేస్తారు. ఒక్కసారి చెప్తేనే వాళ్ళు టకాలు పెట్టి వెళ్ళేవారండి. తర్వాత ఆ సెల్లు అనేది వాళ్ళ చేతికి వచ్చిన తర్వాత పది సార్లు చెప్పినా మళ్ళీ ఏం చెప్పినా జాగ్రత్తగా గమనించండి. మీరు ఎంతమంది ఎంత తల్లిదండ్రులు ఈ విషయాలు గమనిస్తుంటున్నారో లేదో, ఒక తండ్రిగా నేను గమనిస్తున్నాను కనుక నేను చెప్తుంటున్నాను, అనుభవపూర్వకంగా చెప్తుంటున్నాను. ప్రతి ఒక్కరము కూడా ఒక్కొక్క విషయాల్లో బందీలైపోతుంటున్నామండి. అనేక మంది సెల్లుల్లో బందీలు అయిపోతున్నారు, చెరసాలలో బందీలు అయిపోతుంటున్నారు. కొద్దిమంది వారి యొక్క వ్యాపారాలలో, ఉద్యోగాలలో, కుటుంబ పరిస్థితులలో బందీలైపోయి ఏమైపోతుంటున్నారంటే దేవుని సన్నిధిని, దేవుని యొక్క ముఖ దర్శనాన్ని, దేవుని యొక్క వాక్యానికి దూరం అయిపోతుంటున్నారండి. అందుచేతనే అందుచేతనే అనేక మంది బ్రతుకులు, కుటుంబాలు అస్తావ్యవస్థలుగా అయిపోతుంటున్నాయి. అయితే మన దేవుడు మనం ప్రేమిస్తున్నాడు కనుక ఈ యొక్క సాయంకాలం వేళ నిన్ను దేవుడు విలువని దేవుడు, ఎడబాయని దేవుడు కనుక ఆయన నిన్ను సరి చేసుకోవాలని ఈ మాటలు మనకు తెలియజేస్తుంటున్నాడు. నిన్ను నన్ను మనందరినీ కూడా సరి చేస్తుంటున్నాడు. గమనించండి, ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ఆటంకాలు ఉన్నా సహవాసముగా మనం కూడుకోవడం అనేది మానుకోకూడదు, మానుకోకూడదు. ఆనాడు ఆదిమ సంఘము, రోమా ప్రభుత్వ సైనికులందరూ కూడా ఎక్కడ ఎక్కడ ప్రార్థన చేసుకుంటున్నారో వారి మీద దాడి చేసి వారిని హింసించి అనేక మందిని చంపి ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమల పాలు పాలు చేస్తూ ఉంటే అయినప్పటికీ ఆదిమ సంఘము కూడుకోవడము వారు మానుకోలేదు. అపోస్తుల కార్యంలో చూసినట్లయితే ఆదిమ సంఘము వాళ్ళు ప్రార్థన ఎందును, రొట్టె విరుచుట ఎందును, విజ్ఞాపన చేయుట ఎందును, సహవాస కూడుకుంట ఎందును వాళ్ళు ఎడతెగక ఉన్నారని వాక్యం సాక్ష్యం ఇస్తా ఉంది. అందుకే ఈరోజు ఎక్కడో ఎక్కడో దూర ప్రాంతంలో, దూర దేశంలో పుట్టినటువంటి పరిశుద్ధాత్మ అగ్ని ప్రపంచమంతా కూడా ప్రపంచమంతా కూడా కాల్చుకుంటూ వస్తుంది. కాల్చు ఎందుకంటే దేవుడి సన్నిధిలో అంత శక్తి ఉంది, దేవుని సన్నిధిలో అంత బలం ఉంది, దేవుని సన్నిధిలో అంత క్షేమం ఉంది, దేవునిలో వాక్యంలో అంత జీవం ఉంది. కనుక ఈ రాత్రి వేళ ఈ రాత్రి వేళ దావీదు జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది, దావీదు ప్రార్థన, ప్రభువా ఒక్క వరం నాకు దయచేయి, నీ సన్నిధి ప్రసన్నత నాకు కావాలి, నీ సన్నిధిలో నీ వాక్యాన్ని నిత్యము నేను భుజించాలి, నీ వాక్యముతో పోషించబడాలి, నీ వాక్యముతో బలపరచబడాలి, నీ వాక్యముతో నీ వాక్యముతో జీవం పొందుకోవాలి. ఈ లోకం తిండి ద్వారాను, ఈ లోక సంపదల ద్వారాను, ఈ లోక సంపాదన ద్వారాను, ఈ లోక ఐశ్వర్యం ద్వారాను, ఈ లోక వ్యాపకాల ద్వారాను కాదు, నీ వాక్యము ద్వారా నేను తృప్తి పొందుతాను. కనుక ఈ ఒక్క వరం నాకు దయచేయి. దావీదు ప్రార్థన చేసినట్లు, దావీదు దేవుని సన్నిధి పట్ల ఆసక్తి చూపించినట్లు, దావీదు దేవుని సన్నిధిని కోరుకున్నట్లు నీ నా జీవితము కూడా అట్టి రీతిగా మార్చుకున్నట్లయితే, అట్టి రీతిగా ఒక నిబంధన మనం కమిట్మెంట్ దేవునితో దగ్గర సన్నిధిలో తీసుకున్నట్లయితే మనల్ని కూడా ఆ నీతిమంతుల జాబితాలో అనేక మంది మనల్ని కొనియాడతారండి, కొనియాడతారు. ఎంతో మంది జ్ఞానవంతులు ఈ లోకంలో పుట్టారు, గతించిపోయారు. ఎంతో మంది ధనవంతులు పుట్టారు, గతించిపోయారు. ఎంతో మంది గనులుగా అయినటువంటిగా పిలువబడిన వాళ్ళు పుట్టారు, గతించిపోయారు. ఎంతో మంది ఎంతో మంది నాయకులుగా పుట్టారు, గతించిపోయారు. అయితే వారెవ్వరిని కూడా వారెవరిని కూడా ప్రతిరోజు ఎవరు జ్ఞాపకం చేసుకోవడం లే. అదే దావీదు జీవితాన్ని చూస్తే ప్రపంచం నలుమూలలా కూడా జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎందుకంటే ఆయన పేరు, నీతిమంతుల పేరు జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరం, ధన్యకరం. కనుక మనందరి జీవితాలలో నేటి దినం నుంచి దావీదు ఆశ్రయించిన దేవుణ్ణి, దావీదు అనుసరించిన మార్గాన్ని, దావీదు ప్రేమించి ఆసక్తి చూపి కోరుకున్నటువంటి దేవుని సన్నిధిని మనమందరం కూడా కోరుకుందాం. దావీదు పొందుకున్న ఆ విజయ విజయ జీవితమును మనం కూడా పొందుకొని ఈ లోకాన్ని జయిద్దాం. మనలో ఉన్నవాడు మనకంటే, ఈ లోకంలో ఉన్న వారి కంటే గొప్పవాడు.
గొప్పవాడు.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని మాట దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడగు తండ్రి, మహిమగల రాజా, మహా గొప్ప దేవ, సర్వశక్తిమంతుడా యేసయ్య, నీకే స్తుతి, ఆరాధన, ఘనత, మహిమ, ప్రభావం అర్పిస్తున్నాను ప్రభువ. యేసయ్య, ఇంతవరకు నా తండ్రి దేవ, నీ దాసుడు తండ్రి దేవ, తండ్రి నీ తండ్రి వాక్యం ద్వారా నా తండ్రి మమ్మల్ని తండ్రి మాట్లాడినందుకు తండ్రి నీకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రం తెలుస్తున్నాను ప్రభువ. తండ్రి, అలనాడు నా తండ్రి దావీదు మహారాజు నా తండ్రి దేవ ఒక్క వరము తండ్రి అడిగినా నాయన తండ్రి, మనమైతే తండ్రి ఏదో తండ్రి లోక ఆశలు తండ్రి మనము తండ్రి కోరుకుంటాము. కానీ నా ప్రభువ తండ్రి దావీదు మహారాజు తండ్రి దేవుని ప్రత్యక్షత తండ్రి కోరుకున్నాడు నా ప్రభువ. దేవుని చూడాలని, దేవుని తండ్రి ఆశీర్వాదమును పొందాలని, దేవుని తండ్రి ఎన్నో గొప్ప మేలులు పొందాలని ఆయన ప్రత్యక్షతను తండ్రి కోరుకున్నాడు నా ప్రభువ. తండ్రి దేవ, మా కొడక నా తండ్రి దేవ ఆ భాగ్యాన్ని అందించయ్యా తండ్రి. మేము నీలో ఎదిగి అంటుకట్టి చిగురించి ఫలించి నా తండ్రి నిన్ను తండ్రి దేవ మేము మా హృదయంలో తండ్రి దేవ ఉంచుకుంటకు తండ్రి సహాయం చేయనాయన. ఈ హృదయం అనే పలక మీద నా తండ్రి దేవా యేసయ్య నీ వాక్యమును తండ్రి ఉండులాగున నీవే సహాయం చేయనా ప్రభువ. నీ బిడ్డలు నీవే దర్శించయ్యా తండ్రి. నీ వాక్యంతో నీ బిడ్డలను సంధించిన ప్రభువ తండ్రి. నీ బిడ్డలు కూడా తండ్రి ఈ బిడ్డలు కూడా కన్నా ప్రభువ తండ్రి దేవా నిన్ను తండ్రి ప్రార్థనలో తండ్రి కోరుకుంటకు నా తండ్రి దేవా నీవే తండ్రి సహాయం అనుగ్రహించయ్యా తండ్రి. లోక ఆశలు శరీర ఆశలకు నా తండ్రి దేవా నీ బిడ్డలు కోరుకోకుండా నా తండ్రి దేవా నీ ప్రత్యక్షతని కోరుకునే విధంగా సహాయం అనుగ్రహించయ్యా తండ్రి. మంచి జ్ఞానంతో నింపయ్యా, ఆత్మీయ జ్ఞానాన్ని బైబిల్ జ్ఞానాన్ని నింపిన తండ్రి నీలో నీ బిడ్డలు అంటుకట్టి చిగురించి ఫలించలాగా సహాయం అనుగ్రహించయ్యా దేవా. నీవే నా తండ్రి ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డను నా ప్రభువా నీవే పేరు పేరున దీవించి ఆశీర్వదించి నీ ఆత్మ కార్యములు తండ్రి నీ బిడ్డల్లో జరిగించి తండ్రి సహాయం అనుగ్రహిస్తూ అని ముందున్న సమయాన్ని నీకు అప్పచెప్పుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.